ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 26 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త 13వ అధ్యాయం 3 నుంచి 8 వచనాలు. ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్నులేని రాతినేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరులేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరువదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. వ్యాఖ్యానాంశం విత్తనాలు జల్లుట. వ్యాఖ్యానాంశం విత్తనాలు జల్లుట. వ్యాఖ్యానం: విత్తువాడు మరియు విత్తనాన్ని గురించిన ఈ ఉపమానం సువార్తలో ప్రయాసపడే వారందరికీ ఒక హెచ్చరికగాను ప్రోత్సాహకరంగానూ ఉండాలి. క్రీస్తుపై విశ్వాసం ప్రకటించే ప్రతి ఒప్పుకోలును నిజమైనదిగా ఎంచే పొరపాటుకు వ్యతిరేకంగా ఇది ఒక హెచ్చరిక. అంతేగాక అనేక మంది మేము విశ్వసించామని చెప్పేది వాస్తవం కాదని రుజువుపరచబడుచున్నందున ఇది మనకు ప్రోత్సాహకరం. ఒకే సమయంలో దేవుడు మనుష్యుడైన మన ప్రభువు బోధకుడుగా వచ్చి సువార్త అనే విత్తనాన్ని విత్తినా కూడా ప్రయోజనం లేకపోయింది. వారు పరిపూర్ణులగునట్లుగా ఎన్నడూ ఫలించలేదని మనం గుర్తుంచుకోవాలి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనంలో రాయబడినట్లు విత్తనం అక్షయమైనదని ఎరిగి అన్ని పరిస్థితుల్లో విత్తనం విత్తడం మన పని అని ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 6వ వచనంలో చదువుతాం. చాలామంది సందేశాన్ని తాత్కాలికంగా ఆలోచించినప్పటికీ అది దేవుని ఉద్దేశాన్ని నెరవేరుస్తుంది అని యెషయా గ్రంథం 55వ అధ్యాయం 11వ వచనంలో చదువుతాం. విశ్వాసంతో వినేవారందరూ రక్షింపబడతారు అని యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనంలో చదువుతాం. దేవుని వాక్యం పరీక్షిస్తుంది, అలాగే రక్షిస్తుంది. హృదయం ఇతర విషయాలతో నిండి ఉన్న చోట, అనగా ఐహిక విచారాలు, ధనమోసపు ఆలోచనలతో నిండి ఉన్న చోట ఆ సందేశం వేరొక జీవాన్ని గురించి, ఎప్పటికీ గతించని ఐశ్వర్యం గురించి మాట్లాడినను అది వారికి రుచించదు. సాధ్యమైనంత మట్టుకు బోధకుడు పల్లపు నేలను దున్నాలి, ముళ్ల మధ్యలో విత్తనం వేయకూడదు అని యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. మరోవైపు సమయమందును అసమయమందును బోధకుడు సిద్ధంగా ఉండాలి అని తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో చదువుతాం. ఇందులో కఠినమైన సిద్ధపరచబడని హృదయాలపై పడే కొన్ని విత్తనాలు ఉంటాయి. కొన్నిటిని ఆకాశ పక్షులు మృంగివేస్తాయి. ఈ పక్షులు సాతాను మరియు అతని దురాత్మల సమూహానికే సూచన. వారు సువార్తను అడ్డుకోవటానికి ఎప్పుడూ చూస్తూ ఉంటారు. సహోదరుడు హెచ్. ఎ. ఐరన్‌సైడ్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.